A7 news Andhra.
Nuru మండలం చక్కపల్లి వెళ్లే రహదారి చింతపల్లి వద్ద సంధ్యవాగు ఉధృతికి కొట్టుకుపోవడంతో తాత్కాలిక వంతెన నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు చెప్పారు. మంగళవారం ఇటీవల కురిసిన భారీ వర్షాలు దెబ్బతిన్న గోగులంపాడు నుంచి చక్కపల్లి వెళ్లే రహదారి వంతెనను రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి గారు పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రస్తుతం తాత్కాలిక నిర్మాణం పనులు చేపట్టేందుకు పైపులు కూడా తీసుకురావటం జరిగిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులు వచ్చిన వెంటనే శాశ్వత నిర్మాణ కార్యక్రమం జరగటం చేసిందన్నారు. గ్రామంలో కొన్ని చోట్ల డ్రైనేజీ సమస్య కనపడిందని, పెద్ద వర్షాలు కురవటంతో డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదని కారణంగా ఇబ్బందులు చోటు చేసుకున్నాయన్నారు. అవసరమైన చోట డ్రైన్లు, కల్వర్ట్లు నిర్మాణం జరుగుతుందన్నారు. వర్షాల మూలంగా చాలా చోట్ల రహదారులు దెబ్బతిన్నాయన్నారు. నియోజకవర్గంలో ఎక్కడ ఎక్కువగా దెబ్బతిన్నాయో అక్కడ పనులు చేపట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. కొన్ని పంటలు మినుము, పత్తి పూర్తిగా దెబ్బతిన్నాయని, అక్కడక్కడ ఇళ్లు కూడా దెబ్బతిన్నాయన్నారు. తప్పకుండా నష్టపోయిన ప్రతి రైతుకు ప్రభుత్వం తరపున నష్టపరిహారం అందించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు.